Hi అండి, welcome to Vasu Properties. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. మంచి లొకేషను, మంచి కొలతలు, తక్షణమే హౌస్ కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు, ఏరియా పరంగా బాగా డెవలప్ అయినటువంటి location. So don't skip the video till the end. వీడియోని పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఇది సైట్ అండి. కనపడేటువంటి నీట్గా గ్రూమ్ చేసినటువంటి సైటు లొకేషన్ వైజ్గా ఈ విధంగా ఉంటుంది. మంచి ఇండిపెండెంట్ హౌస్లు, మంచి లావిష్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసులతో మంచి ప్రైమ్ ఏరియాగా ఉన్నటువంటి కొరిటెపాడు సాకేతపురం నీరుగా ఉన్నటువంటి లొకేషన్లు అయితే వస్తుందండి. కొరిటెపాడు నుంచి టువర్డ్స్ హనుమయ్య నగర్ వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వినాయక టెంపుల్ బిసైడ్ రోడ్లో వస్తుంది ఇది. ఇది సైట్ అండి. నీట్గా గ్రూమ్ చేసినటువంటి ఈ సైటు 31-50 కొలతలతో 170 గజాలు దాదాపుగా ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగ్ అండి. గజం 52,000 చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉంది. ఏరియా పరంగా బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్ అండి. గ్రౌండ్ వాటరు, మున్సిపల్ వాటరు రెండు కూడా అవైలబుల్గా ఉన్నటువంటి లొకేషను. ట్రాన్స్పోర్టింగ్ కూడా ఈజీ కనెక్టివిటీ ఉన్నటువంటి లొకేషను. ఇన్ ఫ్రంట్ మట్టుకి 20 ఫీట్ సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఏరియా పరంగా బాగా డిమాండబుల్గా ఉన్నటువంటి రేర్గా ప్రాపర్టీస్ వచ్చేటువంటి లొకేషన్ అండి ఇవి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.